రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veera Mallu చిత్రం అఖండ విజయం సాధించడం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. రామ థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. సోషల్ మీడియాలో Hari Hara Veera Mallu చిత్రంపై వచ్చిన వ్యతిరేక కథనాలు అన్నింటికీ జవాబునిస్తూ చిత్రం అద్భుతమైన విజయాన్ని సాధించింది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన ఈ చిత్రం విజయం సాధించడం పట్ల అభిమానుల్లో ఆనందం వెల్లివిరిసింది. తుని రామ థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ అభిమానుల సందడి చేశారు. అభిమానుల నటుడి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అభిమానుల కోలాహలంతో థియేటర్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది.
రెండు సినిమాలు 10 రూపాయలు బ్యానర్లు కట్టుకో, బ్యానర్లు అలా కాదు, బ్యానర్లు కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా రాబడికి బ్యానర్లు కట్టకూడదు, అది ప్లాస్టిక్ ఉండకూడదు, అది ఇది అని చెప్పేసి 5 సంవత్సరాలు మమ్మల్ని నాశనం చేశాడు. అందుకే ఈ రోజు ఎవరైనా సరే, నిన్న కూడా ఆడి పనులు చెప్పాడు, మా రోజు మాకుంది, ఎవడ్రా మళ్ళీ ఆపింది మీరు ఎలా అన్నాడు. ఒకటే న్యాయంగా వెళ్ళమన్నాడు, గొడవలు వద్దు గోడలు వద్దు, మీరు మాత్రం న్యాయంగా వెళ్ళండి అని పవన్ కళ్యాణ్ మాకు మాత్రం మాకు ఒకటే ఇచ్చాడు. ఆయన మాత్రం చెప్పిన దానికి మేము రూల్ తప్పు అందరికీ న్యాయం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ఏ రాష్ట్రంలో సరే పవన్ కళ్యాణ్ లేకపోతే ఎవడూ లేడు. నేను చెప్తున్నాను. తర్వాత ఫస్ట్ చిరంజీవి తర్వాత.
ఈరోజు మా అభిమాన నాయకుడు, జనసేన పార్టీ అధినేత, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అవక్క మొట్టమొదటి సినిమా ఒక ధర్మంపై యుద్ధాన్ని మొఘల్ సామ్రాజ్యులు, మొఘల్ చక్రవర్తులు చేసిన యుద్ధాన్ని ఎదిరిస్తూ ఒక వీరగాథతో నిర్మించిన ఈ సినిమాకి యథార్థ కథతో ఈ సినిమా నిర్మించడం జరిగింది. దీంట్లో కళ్యాణ్ గారు కోహినూర్ డైమండ్ రక్షించడం అనే పాత్రతో కళ్యాణ్ గారు ఛత్రపతి శివాజీ మన ఆంధ్రాలో వీరమల్లు అనే క్యారెక్టర్ని కళ్యాణ్ గారు పోషించడం జరిగింది. ఈ సినిమా విజయాన్ని ఆశిస్తూ మా జన సైనికులు, మా మెగా అభిమానులు అందరూ పెద్ద ఎత్తున ఈ రోజు పండగ వాతావరణంతో ఈ సినిమా విజయం సాధించాలని మేమందరం ఆశిస్తూ జై జనసేన.
ఈరోజు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారి చిత్రం విడుదల సందర్భంగా అందరికీ కూడా ఒక రోజు ముందుగానే ఆయన పవన్ కళ్యాణ్ గారి పండగ తీసుకొచ్చారు. భీమ్లా నాయక్ సినిమా తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక తొలి సినిమా ఈరోజు ముందు రోజే బెనిఫిట్ చేయడం మాకు ఫ్యాన్స్ అందరికీ చాలా ఆనందకరం. ఆయన ఈ సినిమాతోనే కాదు, నెక్స్ట్ 2 నెలల్లో కూడా సినిమా ఉంది. ఈ సినిమాలు ఈ సంవత్సరం 3 సినిమాలు కంటిన్యూస్గా మాకు ఈ సంవత్సరం అంతా పండగని మేము అనుకుంటున్నాం. అలాగే ఆయన ఈరోజు వైజాగ్లో కూడా ఫ్యాన్స్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఎంతో కష్టపడి ఈ రోజు కూడా ఆయన సొంత కాలు మీద నిలబడి ఆయన ఇవాళ ఒక ఎమ్మెల్యే స్థాయిలో పిఠాపురం ప్రజలు నిలబెట్టుకుని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన విజయం వెనకాల మేము అభిమానులు ఎప్పుడు ఉంటామని, ఆయనతోనే ఎప్పుడు మేము నడుస్తామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైనటువంటి ప్రభంజనం చూస్తున్నాం మనం. దానికి కారణం ఏంటంటే మన అభిమాన హీరో, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క మరో రూపం బయటకు చూడబోతున్నాం త్వరలో. దీనికి కారణం ఏంటంటే మరి ఆ రోజు నాడు సినీ రంగాన్ని ఒక నెంబర్ 1 స్థాయిలో నటించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా చరిత్ర సృష్టించినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు తర్వాత ట్రెండ్ సెట్ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే ఆ సినీ రంగానికి ఈరోజు రాజకీయ రంగాన్ని వన్ సైడ్ నిరూపించినటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఉన్నారని మేము నిరూపించిన మేము. ఎందుకంటే ఓటమి అనేది విజయానికి మరో పేరని ఈ ఆంధ్రప్రదేశ్లో నిజంగా నిజమైన సామాన్యుల పట్ల ఒక భరోసా నింపిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇంతటి ఘన విజయం రావడానికి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంత ఘన విజయం రావడానికి ప్రధాన సూత్రధారి పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈరోజు మేము పక్కాగా ఒప్పుకోవాలి ఈరోజు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఏదైతే చెప్పాడో ఈరోజు అదే నిరూపణ జరిగింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కూటమి అధికారం, పవన్ కళ్యాణ్ సూపర్ స్టార్ ఈ రాష్ట్రానికి పక్కాగా. ఎందుకంటే కొణిదెల ఇంటి పేరులో జరగాల్సిన చరిత్ర సృష్టించిన ఏకైక నాయకుడు. రాబోయే రోజుల్లో కూడా ఒక అత్యున్నతమైన స్థాయిలో కేంద్ర రాష్ట్ర ఆ రోజు ఎన్టీ రామారావు.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి సినిమా రిలీజ్ అవుతుంది. ఇది ఈ మొట్టమొదటిసారి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమా రిలీజ్ అవ్వడం ప్రత్యేకంగా అభిమానులందరికీ ఇంకా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ సినిమా ఇప్పటికే మాకు అందుతున్న దాన్ని బట్టి చాలా ఘన విజయం సాధించబోతుంది. దీనికి అది ఆల్రెడీ నిన్నటినే ప్రెస్ మీట్లో ప్రీ రిలీజ్లో కూడా చాలా ప్రత్యేకమైన కృషి అన్ని పెట్టారు. ఆయన కూడా సొంతంగా కొరియోగ్రాఫ్ చేశారు సినిమాలు అని చెప్పారు. దీన్ని చాలా ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని చెప్పి అభిమానులు అందరూ కూడా చాలా వెయిటింగ్గా ఎదురు చూస్తున్నాం. ఖచ్చితంగా పెద్ద హిట్ కొడతాం చూస్తూ జై పవన్ కళ్యాణ్, జై జనసేన. బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతున్నాం అంతే. Boss is back.
Kalyan గారు Hari Hara Veera Mallu సినిమా రికార్డులు ఉన్నాయి, బద్దలు కొడుతుంది, తిరగరాస్తుంది. అలాగే ఎదురున్న వాళ్ళు ఏదేదో ప్రాలాపన పేరు వాటికి ధీటుగా ఉంటుంది ఈ సినిమా. ఈ చిత్రం ఘన విజయం సాధించి ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇదే సినిమా రిలీజ్ అవుతుంది కనుక ఇది మేము పండగ వాతావరణం కింద తునిలో మేము ఒక పండగ వాతావరణం కింద మెగా అభిమానులు, జన సైనికులు అందరూ కలిపి ఒక పండగ వాతావరణం కింద చేసుకున్నాం. కావున మెగా అభిమానులు అందరూ ఈ పండగ వాతావరణానికి తునిలో రామ థియేటర్ సెంటర్కి వచ్చి ఒక వాతావరణం కల్పించి ఇది ఒక పండగ కింద చేసుకుంటున్నాం మేము తెలుపుకుంటున్నాం.
బాణం కంటే నడుము పదునైందోయ్, కవచమున్న గుండె కైనా గాయాలవుతాయి. పెదవి కోసం పెదవులు, నాభికి నాలుగుళ్ళు అర్పిస్తామంటున్నారు ఈ నవాబులు. తార తారన కళ్ళు, వెన్నెల పూతన ఒళ్ళు, ఆకాశాన్ని అంతకని వెలకడతారు.
కంటి చూపులో నిండ పెదవి సెగ, సొగసుల సిరులు బాగా రమణి చపక చదుండగా, కాటు వెయ్యి కోటిగా రేగుతోంది వయసు తెగ, ఘాటుగా ఉన్నది పొగ రగులుతోంది భగా భగా.
కళ్ళు ఒళ్ళు కాదబ్బా, మొహబ్బత్ కా జజ్బా, వేలం ఎవరు కొనలేరబ్బా, ఆషామాషి కాదబ్బా, ఈ కన్ను.